శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీకృష్ణచంద్ర భగవానికి జై, భగవద్గీత మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై. హిందువులు గలం విప్పితే ఇలా గర్జించాలి. మన రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ వారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా హిందూ సమ్మేళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే మనకి ఈరోజు పరమ పావనమైనటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో మన బొల్లవరం బస్తీ యందు నిర్వహించడం జరుగుతుంది. మనందరం కూడా ఎంతో భాగ్యవంతులం, ఎంతో పుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళం కాబట్టి ఇంత పుణ్యప్రదమైనటువంటి భరత భూమిలో జన్మించడము జరిగింది. భగవంతుడు అవతరించినటువంటి అవతారాలు మన భారతదేశంలోనే ఎక్కువ అవతారాలన్నీ కూడా ఉన్నాయి. సాక్షాత్తు పరమాత్మ నడయాడినటువంటి భరత భూమి మనది. ఇంత పరమ పవిత్రమైనటువంటి, పుణ్యప్రదమైనటువంటి, యోగప్రదమైనటువంటి భూమిలో జన్మించినటువంటి మనందరము కూడా మన సనాతన ధర్మానికి వారసులమై ఉన్నటువంటి వారు. మన సనాతన ధర్మం అన్నటువంటిది ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ప్రశాంతంగా ఎలా జీవించాలి అన్నటువంటిది మనకు నేర్పించడం జరుగుతూ ఉంది. వ్యక్తి స్థాయి నుంచి సమాజ స్థాయి వరకు, సమష్టి స్థాయిలో ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతంగా ఎలా ఎదగాలి అన్నటువంటిది, శారీరకంగా ఎలా ఆరోగ్యంగా ఉండాలి, యోగా అన్నటువంటిది ఎలా చేయాలి అన్నటువంటి తెలియపరిచి ఉన్నారు మన శాస్త్రాల్లో. తర్వాత మానసికంగా మనందరం కూడా ఎలా ప్రశాంతంగా ఉండాలి అన్నటువంటిది కూడా మనకి బోధ చేయడం జరిగింది. బుద్ధి స్థాయిలో వివేకవంతులమై జ్ఞానాన్ని పొందే విధంగా అద్భుతమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని మనకి అందజేయడం జరిగింది. ఆధ్యాత్మిక చింతనతో మానవ జీవిత లక్ష్యమైనటువంటి మోక్షాన్ని ఎలా పొందాలో కూడా మనకి ఋషులు మునులు మనందరికీ కూడా శాస్త్రాల ద్వారా బోధ చేయడం జరిగింది. మనందరము కూడా చేయవలసింది ఏంటి అంటే మన యొక్క సనాతన ధర్మం యొక్క మూలాలను మనం తెలుసుకోవాల్సి ఉంది. మనందరము అజ్ఞానంలో ఉండిపోకుండా జ్ఞానవంతులమై శాస్త్ర పరిజ్ఞానాన్ని పొందాలి. మన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు వీటన్నింటిని గురించి మనం తెలుసుకొని అటువంటి బాధ్యత మనకి ఉంది. మన కట్టు, బొట్టు, సంస్కృతి, సాంప్రదాయం ఎంతో ఉన్నతమైనటువంటివి, పవిత్రమైనటువంటివి. ఎవరు చెప్పలేరు. ఎందుకంటే సనాతన ధర్మం అన్నటువంటిది ఫలానా సమయంలో మొదలైంది అని చెప్పడానికి సాధ్యము కాదు. ఎందుకంటే ఇదంతా కూడా, ఈ జ్ఞానం అంతా కూడా సాక్షాత్తు భగవంతుడి నుంచి వచ్చినటువంటిది. వేదాలు ఎవరు రాశారు అని ఎవరైనా అడిగితే ఏం చెప్తారు? వేదాలు ఎవరి చేతైనా రాయబడి ఉన్నాయా? కాదు. సాక్షాత్తు పరమాత్మ స్వరూప.
నుండి ఋషులు దర్శించి మనకు అందజేయడము జరిగింది. మరి వేదాలు ఇంత ఉన్నతమైనటువంటి అయినప్పుడు అందులో ఉన్నటువంటి ఉపనిషత్తులు కానీ పురాణ ఇతిహాసాలన్నీ మనకి మహాత్ములైనటువంటి వాళ్ళు వేదాల్లో ఉన్నటువంటి అంశాన్ని ఇంకా సులభతరం చేసి పూజ్య వేదవ్యాస మహర్షులు లాంటి వాళ్ళు మనకి అందజేయడం జరిగింది. అష్టాదశ పురాణాలు ఉన్నాయి, పద్నాలుగు విద్యలు ఉన్నాయి, అరవై నాలుగు కళలు ఉన్నాయి. మనందరము కూడా ఇంత ఉన్నతమైనటువంటి సనాతన ధర్మానికి వారసులమై ఉన్నటువంటి వాళ్ళము. వీటన్నింటి గురించి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉంది. మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, ఇతరులను ఉద్ధరించడానికి ప్రయత్నము చేయాల్సి ఉంది. ఒకటి గమనించాలి మనందరం కూడా, మనకి మన సంస్కృతి సాంప్రదాయాల గురించి వేరే వాళ్ళు వచ్చి చెప్పాల్సిన అవసరం ఉందా? లేదు కదా. మనము ఒకరికి చెప్పే స్థానంలో ఉన్నామా, ఒకరితో చెప్పించుకునే స్థానంలో ఉన్నామా? ప్రపంచ దేశాలన్నింటికీ కూడా జగద్గురువుగా ఉండి చెప్పే స్థానంలో మనం ఉన్నాం. ఒకరితో చెప్పించుకునే స్థానానికి ఎప్పుడు కూడా వెళ్లాల్సిన పరిస్థితి మనకు లేదు. ఎందుకంటే సనాతన ధర్మానికి వారసులం కాబట్టి. మనలో సహజంగానే మనందరిలో కూడా దయ, కరుణ, ప్రేమ భావం, సమైక్యతా భావం అన్నటువంటి మనందరిలో ఉన్నాయి. మనందరిలో సహజంగానే దైవిక భావం అన్నటువంటిది ఉంది. ఎదుటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నా ఏం చేస్తున్నా కూడా పోన్లే పాపం అంటామా అన్నమా? మొదటి మాట ఇదే అంటాము, మేము ఇలా చేశారు, మేము ఇలా చేస్తామన్న భావన మనకు వెంటనే రాదు. ఎందుకంటే అనువనువున సృష్టిలో ప్రతి చోట దైవత్వాన్ని దర్శించేటువంటి మనస్తత్వం మన భారతీయులది. ఎంతో ఉన్నతమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలకి వారసులమైనటువంటి వాళ్ళ మనం ఇప్పుడు నుంచి కాదు, ఇప్పటి కాలంలో కాదు, అనాది కాలం నుంచి మనం చూస్తూ ఉన్నా కూడా అగ్ర అగ్రస్థానంలో మనం చూసినట్లయితే ఆధ్యాత్మిక భావాలని కానీ, సంస్కృతి సాంప్రదాయాలను కానీ ప్రపంచ దేశాలన్నింటికీ తెలియజెప్పేటువంటి దేశం ఏదైనా ప్రపంచంలో ఉంది అంటే అది ఒక్క భారతదేశం మాత్రమే.
భారతదేశం.
బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
జై. జై. జై.
సగర్వంగా చెప్పుకుందాం, మేము భారతీయులం, మేము సనాతన ధర్మానికి వారసులం. మనకి ఎక్కడ చూసినా కూడా భారతదేశంలో రాముల వారు ఇక్కడ ఉన్నారు, సీతమ్మ వారు ఇక్కడ వచ్చి ఉన్నారు, పాండవులు ఇక్కడ అంతా కూడా సంచారం చేయడం జరిగింది. సాక్షాత్తు మునీశ్వరులు, ఋషులైనటువంటి వాళ్ళందరూ కూడా దేవాలయాలు పూజ ఆ అగస్త్యేశ్వర ఆలయం అనే ఒక పదం మనం తలుచుకుంటే అనేక ప్రదేశాల్లో, మారుమూల ప్రాంతాల్లో, గ్రామాల్లో కూడా ఆ మహానుభావుడి చేత ప్రతిష్ఠింపబడినటువంటి శివాలయాలు ఇప్పటికీ ఉన్నాయి. భారతదేశంలో స్వయంభూ లింగాలుగా ఉన్నటువంటి ఉన్నాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు స్వయంగా వేంచేసి అవతారమూర్తి నడయాడినటువంటి ప్రదేశం మన భారతదేశం. ఇటువంటి ఉన్నతమైన సంస్కృతి సాంప్రదాయాలను కలిగి ఉన్నటువంటి మన భారతదేశం ఎప్పుడు సగర్వంగా తలెత్తుకుని ఉండేలాగా మనందరము చూడాల్సి ఉంది. ధర్మ పరిరక్షణ అన్నటువంటిది చేయాల్సి ఉంది. ధర్మో రక్షతి రక్షిత అని చెప్తున్నారు.
రక్షిత
ధర్మాన్ని మనం రక్షించినట్లయితే తప్పకుండా ధర్మం అన్నటువంటిది మనల్ని రక్షిస్తుంది. అయితే మీరు వినే ఉంటారు అనుకుంటున్నాము, మహాభారతంలో వన పర్వంలో ఒక సందర్భంలో అన్నమాట ద్రౌపది మాత ధర్మరాజు గారిని అడుగుతారనమాట. మనకేంటంటే చాలా బాధ కలుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడు ధర్మం ధర్మం అంటూ ఉంటారు. ఎప్పుడు కొంతమంది ఉంటారు కదా, మనం ధార్మికంగా ఉండాలి, మనం మంచినే పాటించాలి, మంచిగా ఉండాలి, ఎవరు ఎలా అన్నా ఉండనివ్వండి, మనం మాత్రం ధర్మాన్ని తప్పకూడదు అని చెప్తూ ఉంటారు కదా. ఎవరు ఎన్ని చేసినా ఏ విధంగా ఇబ్బంది పెట్టినా ధర్మరాజు మాత్రం, ధర్మరాజు గారు మాత్రం ఎప్పుడు ధర్మాన్ని తప్పేటువంటి వారు కాదు. వనాల పాలయ్యి, అరణ్యం పాలయ్యి, అడవుల్లో కష్టాలు పడేటప్పుడు ఆ ద్రౌపది మాత బాధ భరించలేక తట్టుకోలేక ఒకసారి అడుగుతారనమాట, ఓ మహారాజా, మహారాజా అండంలో ఒక మాట ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఏక చక్రాధిపత్యంగా ఉన్నటువంటి పరిపాలన చేసిన మహారాజే ఇప్పుడు ఎక్కడున్నాము? అడవుల్లో ఉన్నాము. మీరు ఎప్పుడు ధర్మం ధర్మం అంటూ ఉంటారు కదా, ధర్మో రక్షతి రక్షిత అని చెప్తూ ఉంటారు కదా, కానీ ధర్మాన్ని మీరు రక్షిస్తున్నారు, మీరు పాటిస్తున్నారు, ఆచరిస్తున్నారు, మరి ధర్మం మీకోసం ఏం చేసింది అని అడుగుతారు. మనం మంచిగా ఉన్నామే, మనం ధార్మికంగా ఉన్నామే, మరి వాళ్ళెందుకు అలా ఉన్నారు, వీళ్ళెందుకు అలా ఉన్నారు అనేసి అనిపిస్తూ ఉంటుంది కదా. అప్పుడు ధర్మరాజు గారు ఒక మాట చెప్తారు, ఓ ద్రౌపదీదేవి, ధర్మాన్ని నేను ఎందుకు ఆచరిస్తున్నాను అంటే అది ధర్మం కాబట్టి ఆచరిస్తున్నాను. ఇది చాలా సూక్ష్మమైన విషయం గ్రహించగలిగితే. ధర్మాన్ని రక్షించడము, ధర్మాన్ని ఆచరించడము అన్నటువంటిది ఏదో ప్రయోజనం కోసం నేను చేయటం లేదు. నాకు రాజ్యాలు వస్తాయా పోతాయా అన్నటువంటిది నాకు అనవసరం, సంపదలు ఉంటాయా పోతాయా అనవసరం, ఏది ఉన్నా ఏది లేకపోయినా ఇది నా స్వధర్మం, నేను దీన్ని ఆచరిస్తాను. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని చెప్పున్నారు. ధర్మం ఎంత గొప్పది. ధర్మం అన్నటువంటిది మనిషిని నిజంగా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దేటువంటి శక్తి ఒక సనాతన ధర్మానికి ఉందని చెప్పాల్సి ఉంది. ఒకటి గమనించండి, ఎవరికి ఎన్ని అధికారాలున్నా, పదవులున్నా, సంపదలున్నా, పేరు ప్రఖ్యాతులు ఏమైనా ఉండొచ్చు, ఏమైనా కావచ్చు, కానీ ఆ వ్యక్తి ధార్మికంగా లేకపోయినట్లయితే వెనకాల మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ ధార్మికంగా ఉన్నటువంటి వ్యక్తి ఒక సామాన్య వ్యక్తి కావచ్చు, ఒక సామాన్య గృహస్థురాలు కావచ్చు, ఇంట్లో మామూలుగా పనిచేసే వాళ్ళు కావచ్చు, ఆఫీసులో ప్యూన్ కావచ్చు. ఒకవేళ నిజాయితీ పరుడై ఉంటే, ధార్మికంగా ఉన్నట్లయితే పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా ఎటువంటి వాళ్ళైనా కూడా ఆ వ్యక్తి గురించి మాట వచ్చినప్పుడు ఏమంటారు, ఆయన చాలా గొప్పవారు అన్నటువంటి భావన తప్పకుండా కలుగుతుంది కదా. సో ఈ విధంగా మనందరము సనాతన ధర్మానికి వారసులమై ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మన ధర్మాన్ని మనము పాటించాల్సి ఉంది. ఒకరు వచ్చి మనకి చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకొకరి యొక్క ఆకర్షణీయమైనటువంటి ఏవో ఉన్నాయి అని మనం పాటించాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇంకొక విషయం వచ్చేసి మన సనాతన సాంప్రదాయాలు మనం గమనించినట్లయితే.
అయితే ప్రతి ఒక్క దానిలో కూడా మన మహాత్ములు నిత్య జీవితంలో మనకు ఉపయోగపడేటువంటివన్నీ కూడా ఆచార వ్యవహారాల్లోనికి తీసుకురావడం జరిగింది. మనం గణపతి పూజిస్తాం కదా, గణపతి పూజ చేస్తాం. ఉదయాన్నే రంగోలి ముగ్గులు వేయడం కూడా చేస్తూ ఉంటాము. తులసి మాతను పూజిస్తాం. ఉదయం నిద్ర లేచిన తర్వాత భూమాతకి నమస్కారం చేసుకుని పాదం భూమాత మీద పెట్టడం జరుగుతుంది. శుభకార్యాలు అన్నింటిలో కూడా మనము భగవంతుని పూజించిన తర్వాత కార్యక్రమం అనేటువంటి మొదలు పెడతాం. అంతెందుకండి, ఆటో నడుపుకునే వ్యక్తి అయినా సరే ఉదయాన్నే ఏం చేస్తాడు? అగరబత్తులు తీసుకుని అలా పెట్టేసి పూలు పెట్టుకుని ప్రారంభించడం జరుగుతుంది. ఒక వాహనం కొన్నా, ఒక కొత్త వస్తువు కొన్నా, ఏ కొత్త బట్టలు కొన్నా, ఏ కార్యక్రమం మొదలు పెట్టినా, ఎక్కడైనా ఏది చేస్తూ ఉన్నా ముందుగా మనము దైవాన్ని స్మరించి తర్వాతే కార్యక్రమం చేయడం జరుగుతుంది కదా. ఇంకొకటి, చెట్టును పూజిస్తున్నాం, పుట్టని కూడా పూజిస్తున్నాం, పశుపక్షాలని పూజిస్తున్నాం, గోమాతని పూజిస్తూ ఉన్నాం. ఎందుకు ఇవన్నీ చేస్తూ ఉన్నాము అంటే మనం అజ్ఞానంలో ఉండి కాదు, ఆత్మజ్ఞాన సంపన్నులైనటువంటి మహానుభావులు అందజేసినటువంటి గొప్ప జ్ఞానానికి వారసులం కాబట్టి అణువణువున అడుగడుగున ప్రతి దానిలో కూడా ఉన్నటువంటి దైవాన్ని దర్శించేటువంటి విధంగా మన సనాతన సాంప్రదాయాలు అనేటువంటివి ఏర్పాటు చేయడం జరిగింది. మన కట్టు కానీ, మన బొట్టు కానీ, మనం ఉపయోగించే వస్తువులు కానీ, మనం మాట్లాడే మాట తీరు కానీ, ప్రతి ఒక్కటి కూడా ఎవరైనా నేర్చుకోవాలి అంటే మన భారతీయుల నుంచే నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇంత ఉన్నతమైనటువంటి సాంప్రదాయం ఉంది. మన అందరము కూడా ఈ జ్ఞానానికి వారసులుగా వీటన్నింటినీ తెలుసుకొని అందరికీ కూడా తెలియజెప్పేటువంటి ఉన్నత స్థానంలో ఉండాల్సి ఉంది. ఇంకొక విషయం గమనించవలసినటువంటిది, ఈ కాలంలో మనందరం కూడా చూస్తూ ఉన్నాము, కొన్ని సంవత్సరాల క్రితంతో పోల్చినట్లయితే మానవుల యొక్క ప్రవర్తన విధానంలో చాలా మార్పులు అన్నటువంటి వస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు వచ్చే తరం వాళ్ళు పిల్లలు. ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఒక్కొక్కరికి ఆరు మంది పన్నెండు మంది కూడా పిల్లలు ఉండేవారు, చక్కగా అన్ని పనులు చేసుకునేవారు. ఆ కాలంలో గమనించినట్లయితే వాళ్ళకి ఏ సౌకర్యాలు లేవు మనతో పోల్చినట్లయితే. ఇప్పుడు అలా స్విచ్ చేస్తే ఇలా స్విచ్ చేస్తే పనులన్నీ కూడా అయిపోతూ ఉన్నాయి. వాళ్ళు దంచే వాళ్ళంట, ఇసిరే వాళ్ళంట, పొలాలకి వెళ్ళి పనులు చేసేవాళ్ళు, అన్ని చేసుకొని సమయం ఉండి సాయంకాలం ఆరు బయట మంచాలు వేసుకొని రామాయణం భారతం పాడుకునేవారు, చెప్పుకునేటువంటి వారు కదా. మరి మనకి ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, వేగవంతమైన జీవితం ఉరుకులు పరుగుల్లో వెళ్ళిపోతూ ఉన్నాము. కానీ నో టైం, చాలా బిజీ అండి, టైం లేదండి, టెన్షన్ అండి. ఎందుకండి? ఎవరు చేసుకున్నారు ఇలా అండి? కారణం ఏంటి? మనమే కదా. మన జీవితం మన చేతిలోనే ఉంది. దాన్ని ప్రశాంతంగా ఆనందంగా జీవించవచ్చు, లేదా అస్తవ్యస్తంగా చేసుకోవచ్చు. ఇంత గొప్ప జ్ఞానం ఉండి, ఇంతమంది మహాత్ములు మనకి ఈ జ్ఞానాన్ని అందజేస్తున్నటువంటి వాళ్ళు ఉండి, ఇంత సంస్కృతి సంప్రదాయాలు కలిగి ఉన్నటువంటి సనాతనమైన ధర్మానికి మనం వారసులమై ఉండి భారతదేశంలో పుట్టి మనం ఎందుకు ఇలా ఉండాలి, మనం ఎందుకు ఉన్నతంగా జీవించలేకపోతున్నాము ఒకసారి ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి, ఈ కాలంలో స్వార్థ చింతన అన్నటువంటిది పెరిగిపోతుంది.
ఒక్కసారి ఆలోచిస్తే ఒక మనిషిని ఇంకొక మనిషి నమ్మాలంటే చాలా ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా ఉంటారు, ఎందుకు ఈ పరిస్థితి, కారణం ఏంటి ఒకసారి ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరము కూడా మనం బాగుండాలి, మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా బాగుండాలి అని కోరుకున్నట్లయితే ఈ పరిస్థితి మనకు రాదు కదా. అందరూ గుర్తించాల్సింది ఏంటంటే పరోపకారార్థం ఇదం శరీరం అని చెప్తున్నారు. ఈ శరీరం కేవలం మన స్వార్థం కోసం, మన ఇంట్లో వాళ్ళ కోసం, కేవలము మన సుఖభోగాల కోసం మాత్రమే కాదు. ఈ శరీరం అన్నటువంటిది భగవంతుడు ప్రసాదించింది అందరికీ సేవ చేయడానికి, భగవతత్వాన్ని తెలుసుకోవడానికి, మన స్వధర్మాన్ని మనం నిర్వర్తిస్తూ మన బాధ్యతల్ని కుటుంబ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, దేశ స్థాయిలో కానీ మనకున్నటువంటి బాధ్యతలను నిర్వర్తించడం కోసం ఇంత అపురూపమైనటువంటి దేహాన్ని మనకి ఇచ్చిన్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరికీ కూడా ఉంది. మనకి వేదాల్లో, ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి వాక్కులు మన సనాతన ధర్మానికి నిదర్శనాలు ఏమిటి అంటే మాతృదేవో భవ. చెప్పండి అందరూ ఒక్కసారి, అందరికీ తెలిసినటువంటిది. ఒక్కసారి మన తల్లిదండ్రుల్ని భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. చిన్నప్పటి నుండి చేసి ఆలనా పాలనా చూసి కావలసినటువంటి వస్తువులన్నీ మనకు అందజేసి చదువులు చెప్పించి విద్యాబుద్ధులు నేర్పించి ఆస్తిపాస్తులు కూడా ఇచ్చి వాళ్ళ జీవితంలో ఎన్నో సుఖ సంతోషాలు వదులుకొని పిల్లలు పిల్లలు పిల్లలని తాపత్రయపడి తల్లిదండ్రులు అంత చేస్తున్నారు కదా. మరి మన తల్లిదండ్రుల పట్ల మనం ఎటువంటి భావాన్ని కలిగి ఉన్నాం ఒక్కసారి ఆలోచన చేయాలి. మనము మన తల్లిదండ్రుల్ని గౌరవిస్తే తరువాత తరం వాళ్ళు మన పిల్లలు మనల్ని గౌరవిస్తారు. ఎప్పుడు వాళ్ళు బాగా చూసుకోవట్లేదు, వీళ్ళు బాగా చూసుకోవట్లేదు అనకండి. ముందు మనం బాగా చూసుకుంటున్నామా లేదా మన తల్లిదండ్రుల్ని గుర్తించాల్సి ఉంటుంది. సమాజంలో అందరూ అలా అయిపోయారు ఇలా అయిపోయారు అనకండి. ఆ సమాజంలో మనం కూడా ఒకరమై ఉన్నామన్న విషయం మర్చిపోవద్దు. మనం బాగుంటే మిగతా వాళ్ళు కూడా బాగుండడానికి అవకాశము ఉంటుంది. ఇంత ఉన్నతమైన తల్లిదండ్రులు ఎప్పుడూ పూజ్యులుగా భావించాలి. సాక్షాత్తు భగవత్ స్వరూపమని మన శాస్త్రాలు చెప్పి ఉన్నారు. గురువు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమై ఉన్నారు. మనలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన జ్యోతిని ప్రకాశింపజేసేటువంటి వారు సద్గురువై ఉన్నటువంటి వారు. ఆయన సాక్షాత్తు భగవత్ స్వరూపులు కాబట్టి ఆయనకి నమస్కారం. ఎప్పుడు పూజ్య భావం అన్నటువంటిది ఉండాలి. అతిథి దేవో భవ అని చెప్పి ఉన్నారు. ఎవరైనా మన ఇంటికి గెస్ట్ గా వస్తున్నారు, అతిథి అంటే సాక్షాత్తు దైవంగా భావించాల్సి ఉంటుంది. ఈ కాలంలో ఎప్పుడు వస్తున్నానండి, ఎన్ని గంటలకు వస్తున్నారండి? ఆ టైం రండి, నేను ఉన్నానండి, తర్వాత అదేదో మాలాంటి సన్యాసులు ఇంకొకరు ఇంకొకరు పనుల్లో వాళ్ళు చెప్తే బాగానే ఉంటుంది. కానీ గృహస్థులు అలా చెప్పడానికి లేదమ్మా. గృహస్థులు చాలా వినయంగా ఉండాల్సి ఉంటుంది. ఇంటికి రావాలనుకుంటున్నారా అండి? ఒకవేళ మనకి ఆ టైంలో ఇబ్బందిగా ఉన్నట్లయితే ఎలా చెప్పాలి? చాలా సున్నితంగా కన్వే చేయాల్సి ఉంటుంది. మీరు వచ్చే సమయానికి నేను ఉంటే బాగా ఉండేదండి, మీరు వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది, కానీ కొంచెం పని ఉందండి, అది చూసుకొని వెంటనే వస్తానండి, మీరు తప్పకుండా రండి అని చెప్పాలి. వీళ్ళు వస్తే ఏంటో అటువంటి భావన అసలు రాకూడదు. ఇంకొకటి ఇరుగు పొరుగు అన్న తర్వాత చేతోడు వాదోడుగా ఉండాలి. బంధువులు కానీ స్నేహితులు కానీ ఆత్మీయులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మన శక్తి కొలది మనం ఏం చేయగలుగుతాం, అది ఒక మాట సాయమైనా కావచ్చు, ఇంకా ఏ రూపంలో అయినా కావచ్చు, మన సహాయ సహకారాలు అందజేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏమంటారు, ఏమనుకుంటారంటే అవతలి వాళ్ళు బాగున్నారేమో అనుకుంటారు. కానీ ఎవరికి ఉండే కష్టాలు బాధలు వాళ్ళ వాళ్ళకు ఉంటాయి అన్నమాట. ఒక చిరునవ్వు, ఒక మంచి మాట వాళ్ళకు ఓదార్పునిస్తుంది కదా. కొంతమంది ఉంటారన్నమాట, ఎదుటి వాళ్ళు ఎప్పుడు బాగుపడుతున్నా చూడలేక ఆనందం ఉన్నటువంటి వాళ్ళ ఆనందాన్ని చూడలేక బాధపడుతుంటారు. దానివల్ల మనకి ఏమొస్తుంది చెప్పండి? మనం వాళ్ళ ఆనందాన్ని చూసి మనము ఆనందాన్ని పొందితే మన ఆనందం చూసి వాళ్ళు కూడా ఆనందించడం జరుగుతుంది. ఈర్ష, అసూయ, ద్వేషాదులు వదిలేసి ప్రేమ, స్నేహ భావాన్ని మనందరం కూడా కలిగి ఉండాలి. భారతీయ సనాతన ధర్మంలో చెప్పినటువంటి ఎంతో ఉన్నతమైనటువంటి విలువలన్నీ కూడా మనము పాటిస్తూ తరువాత తరాలు కూడా ఆచరించే విధంగా చూడాల్సి ఉంటుంది. మనందరము కూడా భారతదేశానికి వారసులం అన్నటువంటి సగర్వంగా ప్రపంచ దేశాలకి తెలియపరిచే విధంగా ఉండాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా దైవ చింతన చేస్తూ భక్తి భావాన్ని కలిగి ఉండి దేశభక్తిని కలిగి ఉండి, ఎందుకంటే జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని మన శ్రీరామచంద్ర ప్రభువుల వారే చెప్పి ఉన్నారు. మన మాతృభూమిని మించినటువంటిది ఇంకొకటి లేదు. మనం అందరం ఎంతో రుణపడి ఉన్నాం. శక్తి కొలది రుణాన్ని తీర్చుకోవడానికి తప్పకుండా ప్రయత్నం అనేటువంటిది చేయాల్సి ఉంటుంది. కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి అంటే రామాయణం చూసి నేర్చుకోవాలి. ధర్మాన్ని ఎలా పరిరక్షణ చేయాలి, భగవద్గీత, అష్టాదశ పురాణాలు, ఇటువంటి ఉన్నతమైన గ్రంథాలన్నీ కూడా మనకి జ్ఞానం అంతా కూడా అందుబాటులో ఉంది. మనం తెలుసుకొని ఇతరులకి తెలియపరిచి మనం తరించి ఇతరులని తరింప చేద్దాము. మనిషి మనిషిలో, మనసు మనసులో, మాట మాటలో సనాతన ధర్మం అనేటువంటిది తొణికిసలాడే విధంగా మనము జీవించి చూపించాల్సి ఉంటుంది. మనం సామాన్య స్థాయిలో ఉన్నాం, ఏం చేయలేమని అనుకోవద్దు. అందరము కూడా శక్తివంతులం, అందరం కూడా దైవ స్వరూపులమై ఉన్నాము. ఆ భగవంతుని యొక్క శక్తి మన అందరిలో కూడా ప్రవహిస్తూ ఉంది. నర నరాల్లో కూడా మన అందరిలో కూడా దేశభక్తి అనేటువంటిది ఉండాలి. దేశం యొక్క అంచుల్లో చివరిలో ఆ సరిహద్దుల్లో ఏ విధంగా సైనికులు కష్టపడి వాళ్ళందరూ కూడా దేశ సంరక్షణ చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా సైనికులం మన భారతదేశంలో మనం సైనికులుగా ఉండి ధర్మ సంరక్షణ అన్నటువంటిది చేయాల్సింది. చేద్దామా? తప్పకుండా చేద్దాం. ధర్మో రక్షతి రక్షిత అన్నటువంటి దాన్ని సార్థకం చేసి చూపిద్దాం. బోలో భారత్ మాతాకి సియావర రామచంద్రకి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీకృష్ణచంద్ర భగవానికి భగవద్గీత మాతాకి శ్రీ సద్గురునాథ్ మహారాజ్కి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జై. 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 వెంకటరమణ గోవింద గోవింద.